ఈ వారం మీకోసం కొన్ని హైకూలు. హైకూ అంటే అది ఒక జపాన్ సాహిత్య ప్రక్రియ. 3 లైన్స్లో అంతా అర్థం వచ్చేట్టు చెప్పడం. మన తెలుగులో కూడా మంచి మంచి హైకూలు వచ్చినాయి. ఈ వారం పెరుగు రామకృష్ణ దగ్గర కొన్ని హైకూలు, పి రామనారాయణ గారి దగ్గర కొన్ని హైకూలు మీకోసం చదువుతాను. చూపులతోనే ఐస్ క్రీమ్ చప్పరిస్తోంది అనాథ పిల్ల. అంటే ప్రతిదీ ఒక్కొక్క హైకు, నేను మధ్యలో స్పేస్ ఇచ్చినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క హైకు. చావుని తాగి బతుకు పంచుతుంది పచ్చని చెట్టు. మౌనమే కానీ పరిమళమొక్కటే పువ్వుల భాష. చీకటి రాత్రి మిణుగురు పాటతో వెన్నెల నాట్యం. సిపాయి తినే పిడికేడు ముద్దైన రైతు చలవే. నవ్వినా ఏడ్చినా కన్నీటి బ్రతుకంతా రెప్పల మధ్యే. ఇంద్రజిత్తుల ఎన్ని వింత రూపాలో అద్దంలో నాకు. చెట్టుని కూడా అర్థవంతం చేస్తుంది పిచ్చుక పాట. ఇంద్రజిత్తుల ఎన్ని వింత రూపాలో అద్దంలో నాకు. సముద్రానికి నిదుర దూరం చేసింది తుఫాను రాత్రి. పాట కొరకు వెదురుని వేడుకుంది అడవి గాలి. నీడలో వ్రేలాడే ఊడలకు ఆకులా రాలిపోయే అనుభవం లేదు. వల్మీకాన్ని చుట్టుకున్న మహర్షులకు మహాభినిష్క్రమణం అవగతం కాదు. ప్లాస్టిక్ పూలు నిగనిగలాడుతూ ఆకర్షించిన వాడిపోయే యోగ్యత లేనప్పుడు వాటికి ఎంత నిరాదరణ. కీర్తికాంక్ష రెక్కలు కత్తిరించినప్పుడే ఎగురుగలవు నీవు పరమహంసలా. వెచ్చలేదు శీతలము తప్ప, పూలు ఎక్కడివి మారేడు తప్ప, శ్రీగంధమేది విభూది తప్ప. అప్పా అర్ధనారీశ్వర తత్వమే కదా నీ గొప్ప. జన్మ జన్మకొక శరీరాన్ని ప్రసాదించిన నిన్ను గుర్తించే ఈ కనులు మాత్రం ఏ జన్మకు నన్ను వీడవు. దాత, నీకు సర్వదా కృతజ్ఞతలు.